Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
గూడూరు ప్రజానికానికి, గూడూరు ప్రజానికం ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా మేము ఈరోజు గూడూరు జిల్లా సాధన సమితి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. గూడూరు జిల్లాకి ప్రకటిస్తే, గూడూరు జిల్లా కేంద్రంగా చేసుకుంటే గూడూరు కాన్స్టిట్యున్సీ, అలాగనే వెంకటగిరి, అలాగే పక్కనే ఉన్న సర్వేపల్లి, అలాగనే సూళ్లూరుపేట, ఈ 4 కాన్స్టిట్యున్సీలని జిల్లాగా ప్రకటిస్తే ఈ 4 నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు వారి వారి అన్ని పనులు చేసుకున్నానికి గూడూరు అందరికీ తలమానికమైంది. కాబట్టి సౌలభ్యంగా ఉంటుంది. దీన్ని తుంగలో దొక్కి తీసుకుపోయి తిరుపతిలో కలపడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు మన గూడూరు వాస ప్రాంత ప్రజలు. కాబట్టి దీన్ని ప్రజాభిష్టం మేరకు తెలుసుకొని ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో మీరే ప్రకటించారు. గూడూరు జిల్లా ప్రకటిస్తారని చెప్తున్నా గూడూరు ఉన్నటువంటి ప్రజలతో కూడా చాలా ఆనందపడ్డారు. కాబట్టి వాళ్ళ ఆనందాల్ని, వాళ్ళ ఆశల్ని ఇక్కడ అన్ని రకాల వ్యాపార రంగాలు కూడా అభివృద్ధి చెందింది గూడూరు. అలాగనే రేపు రాష్ట్రంలోనే గూడూరు జిల్లా ప్రకటిస్తే అత్యంత ఎకానమిక్ జిల్లాగా ఇది రూపాంతరం చెందుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. మా డిమాండ్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము సంపూర్ణ మద్దతుని ఈ జేఏసీ ప్రకటిస్తూ ఉన్నాం. కాబట్టి గూడూరు జిల్లాను ప్రకటించాల్సిందే, గూడూరు ప్రజల ఆకాంక్ష తీర్చాల్సిందే. జై కాంగ్రెస్, జై.
అందరికీ జై భీమ్. ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతిలో కలిపి పతనమైంది వైసీపీ. అదేవిధంగా పాదయాత్రకు వచ్చినప్పుడు తెలుగుదేశం నాయకులైనటువంటి ప్రధాన నాయకులు లోకేష్ గారు నేను ఖచ్చితంగా గూడూరిని నెల్లూరులో కలుపుతానని చెప్పాడు. అది జరగలేదు. మేము ఇప్పుడు ఏం కోరుకుంటున్నామంటే మీరే జిల్లా చేస్తానని చెప్పారు. చాలా సోషల్ మీడియాలో వచ్చాయి. మాకు జిల్లా కావాలి. ఈ రెండుకంటే గూడూరుని నెల్లూరు కలిపేదానికంటే కూడా మాకు జిల్లా కావాలి. ఎందుకంటే ప్రధానంగా 4 నియోజకవర్గాలు ఈ గూడూరుకి జిల్లాకి గూడూరు అరగంటలో ప్రయాణం. వెంకటగిరి ఉంది, సర్వేపల్లి ఉంది, సూళ్లూరుపేట ఉంది. ఈ 4 కలిపేస్తే గూడూరు జిల్లా చేస్తే అరగంట ప్రయాణంలో అందరికీ సౌకర్యంగా ఉంటుంది. దీన్ని 4 నియోజకవర్గాలు కూడా మేము అందరినీ కదిలిచ్చి ప్రజాభిప్రాయ సేకరణ పెట్టి ఒక జేఏసీగా ఏర్పడి ఖచ్చితంగా దీన్ని జిల్లా చేసేదానికే మేము మా సాయశక్తుల తెలంగాణ ఎలా సాధించుకున్నారో ఆ విధంగా గూడూరు జిల్లాను సాధించుకుంటామని మేము ఈ సభామూలకంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా మీరు ఒక్కసారి ఆలోచించండి, ఎవరో వ్యాపారస్తుల కోసం మీరు ఒకసారి తిరుపతి అంటారు, ఒకసారి నెల్లూరు అంటారు. ఇది అసలు చాలా అసహ్యంగా ఉంది ఈ మాట. మీకు సిగ్గు ఉండాలి. ఊరికూరికే ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు మీ ఇష్టం అది. ఒకసారి నెల్లూరు, ఒకసారి తిరుపతి అనడానికి మీ అపసొమ్మ ఇది.
గూడూరు ప్రజల సొమ్మిది, గూడూరు ప్రజల ఆకాంక్ష ఇది. గూడూరు జిల్లా చేయాల్సిందే. గూడూరు జిల్లా చేసినంత వరకు ఈ 4 నియోజకవర్గాల్లో ఎక్కడ కూడా ఏ రాజకీయ పార్టీ కూడా గూడూరు ప్రజలతో పెట్టుకుంటే పతనం అయిపోతుందని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.